ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ఒక జీవిగా పుడుతూనే ప్రాణశక్తి, ప్రాథమిక మనసు మరియు శరీరం అనే పదార్థంతో కలిసి పుడుతుంది. ఆత్మ ప్రాథమిక మనసు పుస్తకమును చదవడంతోటే దాని సహజత్వంని కోల్పోయి మలినమైపోతుంది. అందుకే ప్రాథమిక మనసులోని 3 బాధ్యతలతో కూడిన 6 గుణాలను అరిషడ్వర్గాలు అంటే శత్రువర్గాలు అన్నాడు కృష్ణుడు. ఉదాహరణకు నిర్భయంగా ఇంట్లో ఉన్న మనిషికి ఆ ఇంట్లోనే విషసర్పం ఉంది అని రాసి ఉన్న డైరీ చదవగానే అతని ధైర్యం మలినమైపోయి భయం మొదలవుతుంది కదా. అలా నిర్లిప్తంగా ఉండే ఆత్మశక్తి తన నిర్లిప్తతను అంటే స్వభావాన్ని కోల్పోయి ప్రాథమిక మనసులోని 3 బాధ్యతలు 6 గుణాలు పొంది ప్రాపంచిక ఆత్మగా మారుతుంది. అంటే ప్రపంచం వైపు మళ్ళుతుంది. భూమి ఆకర్షణ శక్తి, అయస్కాంత శక్తి, అణుశక్తి మరియు విద్యుత్ శక్తి లాగా ఆత్మశక్తి కూడా సంపూర్ణమైన స్వచ్ఛమైన శక్తి స్వరూపం. కానీ అది ఏదైనా పదార్థానికి అంటుకొని ఉన్నప్పుడు అది పదార్థంతో కలిసి కొన్ని కొత్త లక్షణాలను ప్రదర్శిస్తుంది. ఉదాహరణకు పదార్థంతో తయారు చేయబడిన విద్యుత్ తీగలో ప్రవహిస్తున్న విద్యుత్ శక్తి ఆ తీగ చుట్టూ అయస్కాంత శక్తి క్షేత్రాన్ని ఏర్పాటు చేస్తుంది. కానీ తీగలోకి రాకముందు దానికి ఆ లక్షణం ఉండదు. అలాగే విసిరిన రాయిలోకి మనిషి యొక్క కండరశక్తి ప్రవేశించి గతిశక్తిగా మారి ఆ రాయిని ముందుకు తీసుకెళ్తుంది. కానీ శరీరంలో ఉండగా ఆ కండర శక్తికి మనిషిని ముందుకు తోసుకుంటూ తీసుకుని వెళ్లే లక్షణం ఉండదు కదా. అంటే పదార్థం శక్తిని మలినపరుస్తుంది, అంటే లక్షణాన్ని మార్చివేస్తుంది. మరికొన్ని ఉదాహరణలు ఏమిటంటే సూర్యకాంతి శక్తి సోలార్ ప్యానెల్ మీద పడి అది విద్యుత్ శక్తిగా మారడం. అలాగే విద్యుత్ శక్తి ఒక మోటార్ వైండింగ్లోకి ప్రవేశించగానే దాని వోల్టేజ్ పడిపోవడం. పదార్థంలోకి ఒక శక్తి ప్రవేశించగానే ఆ పదార్థం ఆ శక్తిని తన నియంత్రణలోకి తీసుకుంటుంది. అలాగే ప్రాథమిక మనసుతో కూడిన ఆత్మశక్తి ద్వితీయ మనసుపై ధ్యాస పెట్టగానే అది మరింత కలుషితమైపోతుంది. ప్రాపంచిక ఆత్మ ఏ ప్రాపంచిక అనుభవాన్ని పొందుతున్నా లేదా మనసులోని గత జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటున్నా లేదా భవిష్యత్తు యొక్క భయాలు గుర్తు తెచ్చుకుంటున్నా కూడా అది మలినమైపోయినట్లే కదా. అన్ని శక్తులు పదార్థాలతో కలిసినప్పుడు ఒకే రకంగా ప్రభావం చూపవు. ఉష్ణకిరణాలు ఏదైనా పదార్థంపై పడ్డప్పుడు అది వేడెక్కుతుంది. గతిశక్తి పదార్థంలోకి వచ్చినప్పుడు అది కదులుతుంది. విద్యుత్ శక్తి తీగ చుట్టూలోకి ప్రవేశించినప్పుడు చుట్టూ అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది.
చిత్రపటంలో చూపించిన ఏబీసీ మెలకువలో నిరంతరంగా ద్వితీయ మనసులోని డిలోకి ఈ అంటే జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చే ప్రపంచ సమాచారంను స్కాన్ చేస్తూ ఉంటుంది. ఎలాగైతే సీసీటీవీ వీడియో స్క్రీన్ ఫీల్డ్లో ఉన్న అన్ని కెమెరాలకు కనెక్ట్ అయి ఉంటుందో అలా డి 5 కెమెరాల లాంటి 5 జ్ఞానేంద్రియాలకు కనెక్ట్ అయి ఉంటాయి. సీసీ కెమెరా సిస్టంలో కెమెరాలకు సంబంధించిన విభిన్న దృశ్యాలు ఎలా ఒకేసారి కనబడుతుంటాయో అలాగే ఆ 5 జ్ఞానేంద్రియాలకు సంబంధించిన విషయాలు డి యొక్క స్క్రీన్ మీదకు వస్తూ ఉంటాయి. డి యొక్క 5 విండోస్లలో 5 విభిన్న విషయాలు ఒకేసారి వస్తూ ఉన్నా ఏబీసీ మాత్రము ఒకసారికి ఒకే విండో మీద ధ్యాస పెట్టగలుగుతుంది. బాహ్య ప్రపంచాన్ని జ్ఞానేంద్రియాల ద్వారా అనుభవించడం అంటే ఇదే. 5 విండోస్ నుండి ఏమీ రానప్పుడు ఎలాగైతే సీసీ కెమెరా రికార్డర్ ద్వారా స్క్రీన్ మీద పాత వీడియోలు చూసుకుంటామో అలాగే ఆత్మ అదే స్క్రీన్ మీద డీలో దాచబడిన పాత జ్ఞాపకాలను చూస్తూ ఉంటుంది. ఆలోచించడం అంటే అదే. అంటే అదే స్క్రీన్ మీద 5 జ్ఞానేంద్రియాలు పంపిస్తున్న ప్రస్తుత ప్రపంచ సమాచారాన్ని మరియు గతంలో అవే 5 జ్ఞానేంద్రియాల ద్వారా సేకరించిన పాత సమాచారాన్ని కూడా చూసుకోవచ్చు. అనుభవించడం మరియు ఆలోచించడంలకు ఉన్న తేడా ఇదే. అనుభవించడం మరియు ఆలోచించడం రెండు ఒకేసారి జరగవు. అవి ఒకదాని తర్వాత ఒకటి జరుగుతాయి. డి అనే స్క్రీన్ మీదకు వస్తున్న సమాచారంను విశ్లేషించి ప్రాపంచిక ఆత్మ ఏర్పరచుకున్న కోరికలను మరియు అదే సమాచారంను విశ్లేషించి ఏర్పరచుకున్న భవిష్యత్తు అనబడే ఊహలను కూడా అదే స్క్రీన్ మీద సినిమాలాగా చూసుకోవచ్చు. అంటే అదే స్క్రీన్ మీద గతం యొక్క బాధలు, ప్రస్తుత ఉద్వేగాలు, భవిష్యత్తు భయాలు అన్నీ చూసుకోవచ్చు. డి అనే స్క్రీన్ మీద నుండి ఏబీసీ ధ్యాస మళ్ళినప్పుడు దానికి గతం యొక్క బాధలు, ప్రస్తుత ఉద్వేగాలు మరియు భవిష్యత్తు భయాలు ఏమీ కలగక ప్రశాంతంగా ఉంటుంది. ధ్యాస పెట్టిన సందర్భాలలో అది తన సహజత్వాన్ని కోల్పోతుంది, అంటే మలినం అయిపోతుంది. ఉదాహరణకు రాత్రి ఒక క్రూరముఖం మీద వెలుతురు పడి పరావర్తనం చెంది మీ కంటిలోని లెన్స్ ద్వారా డి అనే స్క్రీన్ మీదకి చేరింది అనుకోండి. ఏబీసీ ఆ స్క్రీన్ను గతం కోసమో లేదా ప్రస్తుతం కోసమో లేదా భవిష్యత్తు కోసమో స్కాన్ చేస్తూ ఉన్నప్పుడు అక్కడికి సడన్గా చేరిన ఆ దృశ్యాన్ని చూడగానే అంతవరకు ప్రశాంతంగా ఉన్న ఏబీసీలో కంపనం లేదా స్పందన లేదా ఉద్వేగం కలిగి దాని ద్వారా ఒక నిర్ణయం కలుగుతుంది. ఆ వైబ్రేషన్ అంటే ఆ ఉద్వేగమే తన సహజత్వాన్ని కోల్పోవడం లాంటిది లేదా మలినం కావడం అంటే ఇదే. ఆత్మ తన సహజత్వాన్ని పొందాలంటే భూత భవిష్యత్తు వర్తమాన విషయాలను వదిలివేయాలి. ఇవన్నీ డీలో ఉంటాయి. అందువల్ల దానినే వదిలేస్తే ఆత్మ తన సహజత్వాన్ని పొందుతుంది. అలా మనసును వదిలివేయడానికి చేసే ప్రయత్నమే ధ్యానం.